క్రీస్తునందు మిక్కిలి ప్రియమైనటువంటి prarthana tv ప్రేక్షకులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభాభివందనములు. ప్రభునందు ప్రియబిడ్డలారా, ఈరోజు మన యొక్క ధ్యానాంశము ప్రార్థన ముగియక ముందే జవాబు పొందిన ఏలియా. ప్రార్థన ముగియక ముందే జవాబు పొందిన ఏలియా. రాజుల మొదటి గ్రంథము పద్దెనిమిదో అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనం. అతడు ఈలాగున ప్రార్థన చేయుచుండగా యెహోవా అగ్ని దిగి దహన బలి పశువును, కట్టెలను, రాళ్లను, బుగ్గిని దహించి కందకమందున్న నీళ్లను ఆరిపోజేసెను. వాక్య భాగం కొరకు చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వోన్నతుడైన దేవ, అద్భుత ఆశ్చర్యకరుడా, నమ్మదగిన దేవ, నీ బంగారు పాదములకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా ప్రభువా, నా రక్షక, నా విమోచకుడా, పునరుత్థానుడైన యేసయ్య, ఇదిగో ఈ సాయంకాల సమయంలో ప్రభువా నీ వాక్యాన్ని మేము ధ్యానించబోతూ ఉండగా ఈ చదివినటువంటి వాక్య భాగములను మాకు అర్థవంతంగా బోధించండి ప్రభువా. నన్ను నీ నోటి బూరగా వాడుకొని వినుబిడ్డలకు నీ ఆత్మచేత వినిపింపచేసి ఒప్పించి ప్రార్థనా శక్తిని నీ బిడ్డలకు దయచేయమని, ఈ సమయమంతా కూడా మమ్మల్ని నీ ఆధీనములో ఉంచుకొని నీ మహిమార్థమే జరిగించుకొని మీరే మహిమ పొందుకోమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొని ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైన బిడ్డలారా, ఈ ప్రార్థన ఏలియా ప్రవక్త చేసినటువంటి ప్రార్థన. ఏలియా ప్రవక్త ద్వారా గొప్ప అద్భుత అద్భుతము దేవుడు చేసి ఉన్నాడు. అయితే ఈ అద్భుతం జరగడానికి కారణం ఏంటి మనం గమనిస్తే, ఏలియా కూడా మన వంటి స్వభావం గల మనుషుడే కదా. ప్రియబిడ్డ, ఏలియా యొక్క ప్రార్థనలో ఒక సిద్ధపాటు ఉంది. ఆయన ప్రార్థన చేయకముందు ఒక సిద్ధపాటు కలిగి చేసినాడు కాబట్టి ఆ సిద్ధపాటును మనము తెలుసుకోవాలని ఈ యొక్క అంశాన్ని మనము ధ్యానించబోతున్నాం. ప్రేమైన బిడ్డలారా, ఏలియా చాలా శక్తివంతమైన ప్రార్థన కలిగినటువంటి, ప్రార్థన శక్తి కలిగినటువంటి జీవితం కలిగిన మన వంటి మానవ స్వభావం కలిగినప్పటికీ ఏలియా ప్రార్థించినప్పుడు వర్షం కురవకూడదు అని ప్రార్థించినప్పుడు ఆ ఇజ్రాయెల్ ప్రజలు మారు మనసు పొందకుండా ఉన్నప్పుడు ఆ వర్షానికి ఆజ్ఞాపించేటప్పుడు మూడున్నర సంవత్సరము వర్షం భూమి మీద కురవలేదు.
మరలా ప్రార్థించిన తర్వాత మళ్ళా వర్షము కురిసింది. అంత దేవుడు అద్భుతములు చేసేటువంటి ప్రార్థన శక్తిపరుడుగా ఏలియాను మనము చూస్తున్నాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియబిడ్డలారా, ఇక్కడ ఈ ఏలియా పరిచర్యలో చాలా మనం సంఘటనలు చోటు చేసుకుని ఉన్నాయి. ఆయన యొక్క పరిచర్య ఎత్తుపల్లాలతో కూడినది. కొన్ని సందర్భాలలో ఆనందము, కొన్ని సందర్భాలలో ఇంత మటుకు చాలు నా ప్రాణం తీసుకో అనే సందర్భాలు కూడా ఏలియాకు వచ్చినాయి. కాబట్టి ప్రియబిడ్డలారా, కొన్ని కృంగదీసే పరిస్థితులు కూడా ఏలియాకు వచ్చినాయి. అలాంటి పరిస్థితులు మనకు కూడా వస్తూ ఉంటాయి. అయితే ఏలియా దేవుని మీద ఉన్నటువంటి గొప్ప విశ్వాసాన్ని కలిగి ఉన్నటువంటి వ్యక్తి. ఈ శ్రమలు ఎదుర్కొంటూ కృంగు కృంగిపోయినప్పుడు దేవుడు బలపరుస్తూ అంత గొప్పగా తీసుకొచ్చాడు. ఇప్పుడు ఒక చిన్న ప్రార్థన ద్వారా ఏలియా ఒక గొప్ప అద్భుతాన్ని మనకు కనపరిచినాడు. ప్రియబిడ్డలారా, ఆయన ప్రార్థన చేస్తూ ఉండి ప్రార్థన ముగియక ముందనే జవాబు వచ్చేసింది. చూడండి, ఏమైందంటే సిద్ధపాటుకు అతను చేసినటువంటి ఏడు మెలకువలు, ఏడు సూత్రాలు అనొచ్చు. మొదటిగా అతడు చేసింది ద్విమన రెండు మనస్తత్వాలు లేకుండా, ద్విమనస్తం లేకుండా ఉండాలని, రెండవది దగ్గరగా రావాలని, మూడవది బలిపీఠం బాగు చేయాలని, నాలుగవదిగా రాళ్లతో బలిపీఠం కట్టినాడు, క్రమం పాటించినాడు, అసాధ్యమైన దాన్ని సాధ్యమవుతుందని నమ్మినాడు. చూడండి, ఏలియా మొదటి రాజుల గ్రంథము పద్దెనిమిదో అధ్యాయం ఇరవై ఒకటో వచనములో, ఏలియా జనులందరూ దగ్గరకు వచ్చి, ఎన్నాళ్ళు మటుకు మీరు రెండు తలంపుల మధ్య తడబడుదురు? యెహోవా దేవుడైతే ఆయనను అనుసరించండి, బయలు దేవుడైతే వానిని అనుసరించండి అని ప్రకటన చేశాడు. ఎన్నాళ్ళు రెండు తలంపులతో ఉంటారు మీరు, అటు ఇటు కాకుండా? దేవుడే మీరు నిజంగా ఆయనే దేవుడని మీరు నమ్మితే ఆయనను సేవించండి, లేదా బయలుదేవతలే మీరు నమ్మినట్లయితే ఆ బయలుదేవతను కొలవండి. రెండు తలంపులు వద్దు అని ఆ ప్రజలను హెచ్చరిస్తున్నాడు. ఈనాడు మనం కూడా దేవుని దేవుడు నాకు అద్భుతం చేస్తాడు, ఆయనే నాకు సర్వము, ఆయన చిత్తమే నా ఎడల జరగాల, నేను ఇంకా ఎవరిని ఆశ్రయించను. ఈనాడు మనము మనుషుల దగ్గర పోతాం, ప్రాధేయపడతాం, మనుషులు సహాయం కోరుతాం, వాళ్ళని అర్థిస్తాం, బ్రతిమలాడుకుంటాం, దేవుని బ్రతిమలాడుకుంటాం. ఇంత మాత్రమే కాకుండా ఇంకా కొంతమంది దైవజనులు, క్రైస్తవ బిడ్డలే ఏదన్నా ఒక సమస్య వచ్చినప్పుడు ఇతరులు చెప్పిన మాటలు, వాళ్ళు చెప్పినవి వీళ్ళు చెప్పినవి విని, నీ కష్టం తీరాలంటే, నీ బాధ పోవాలంటే, మీ ఇంటికి ఏదో అనష్టం వచ్చింది, మీరు వెళ్ళి వాళ్ళని పిలిపించుకొని ఇంట్లో మరి అది జరిగించండి, హోమం చేయండి అనో లేకపోతే ఏదైనా మంత్రాలో తంత్రాలో ఏయో చెప్తుంటారు. వాటిని నమ్మి చాలామంది, నేను ఇప్పటికి కూడా ఈ దినాలల్లో కూడా చూశాను, మంచి క్రైస్తవ బిడ్డలే, వారి యొక్క వివాహము జరగడం లేదు. ఒక వివాహము ఫెయిల్ అయిపోయింది. రెండో వివాహముకు వాళ్ళు ఒక శకునాలు చెప్పేవారు, వాళ్ళు చెప్పినట్లుగా అన్నీ సరిపోవాలా, ఎవరు కూడా ఆ యొక్క వివాహ కార్యంలో పాలు పొందుకోకూడదు, వాళ్ళ పేరు బలాలు, వాళ్ళ పేర్లు సరిగా ఉండాలి, వాళ్ళ సంవత్సరం పుట్టిన సంవత్సరం తేదీ సరిగా ఉండాలి, మరి వాళ్ళు ఇంత ఈ సంవత్సరంలో పుట్టి ఉండాలి, రకరకాలు ఈ ఈ రోజే ఈ సమయానికి చేయాలి, ఇవి ప ఈ ఫలాని వ్యక్తులే దానికి ఆ కార్యము చేయాలి, అట్లా చాలా నిష్టలుగా చేస్తుంటే నేను వాళ్ళు క్రైస్తవులుగా ఉండి తూచా తప్పకుండా వాళ్ళు చెప్పినటువంటి రాసుకొని వచ్చి క్రైస్తవ బిడ్డల చేత ప్రార్థన అయినా చేయించుకోకుండా వాళ్ళు చెప్పినట్లుగా, ఎందుకంటే వాళ్ళకు ఇట్లా చేయకపోతే మళ్ళా అశుభము జరుగుతుంది, ఆటంకము జరుగుతుందని నమ్మి ఈ ప్రార్థన ఇదంతా ఒక పక్కన పెట్టి ఇవన్నీ తూచా పట్టుగా టైం చూసుకుంటున్నారు, ఒక్క సెకండ్ కూడా తప్పిపోకూడదని. వాళ్ళు చేసే కార్యక్రమంలో ఎవరు దాంట్లో పాలు పొందుకున్నా నష్టము వస్తుంది, అరిష్టం జరుగుతుంది అని ఈనాడు క్రైస్తవుల కుటుంబాలలో జరిగాయి. అంటే దేవుని యందు విశ్వాసం ఉంచి ఉన్న బిడ్డలే మరి ఈ యొక్క బోధ, ఈ యొక్క ప్రయత్నాలు అంటే వేరే వాళ్ళు చెప్పినటువంటి ఆ యొక్క మూఢనమ్మకాలు, ఆచారాలు అవన్నీ కూడా భయముతో భక్తితో పాటిస్తున్నారు. ఇటువంటి వారిని మనము ద్విమనస్కులు అనవచ్చు.
ఇట్లా దేవుణ్ణి నమ్ముతారు, ప్రార్థన ఇక్కడ వచ్చినప్పుడు ప్రార్థన గుంపులో ఉన్నప్పుడు ప్రార్థనలు చేయించుకుంటారు, అక్కడ పోయినప్పుడు అక్కడ తగిన మన వాళ్ళతో కలిసి వాళ్ళ మాదిరిగానే అన్నీ ఆచరిస్తారు. ఊరికి చూసి రావడం కాదు, అవన్నీ కూడా మనసున బాగా ముద్రించుకొని వస్తారు ద్విమనస్కులు. ప్రియబిడ్డలు ఒకదాని మీద నిలకడ ఉండదు వాళ్ళకు, నమ్మరు, అది నమ్ముతారు ఇది నమ్ముతారు. అందుకే ఏలి అంటున్నాడు, వాళ్ళనందరినీ దగ్గరికి వచ్చి ఎన్నాళ్ళు మట్టుకు మీరు రెండు తలంపులతో ఉంటారు. కాబట్టి ఈ మాటలు వింటున్న ప్రియబిడ్డ, అది కష్టమో నష్టమో ఏదైనా సరే ప్రభువును నమ్మినప్పుడు, దేవుని ఆశ్రయించినప్పుడు, ఆయన మీదనే నమ్మకము ఉంచినప్పుడు తగు సమయంలో ఆయన మనకు అద్భుతాలు చేస్తాడు మన జీవితంలో. మన జీవితంలో అద్భుత కార్యం జరగాలంటే మనము ఏక మనసు దేవుని మీదనే ఆయన ప్రేమిస్తూ సేవిస్తూ ఉండాలి. యెహో యెహో మరి ఏలియా మీరు ఇట్లా చేస్తున్నారని అడుగుతున్నాడు. రెండవ సూత్రం వచ్చేసి దగ్గరగా వచ్చుట, రండి అని అందరి జనుల దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి వాళ్ళనందరినీ పోగు చేసి చెప్తున్నాడు. దేవుని దగ్గరికి ఆయన వచ్చాడు, దేవునికి దగ్గర ఆ యొక్క అద్భుతాన్ని కొరకు ప్రార్థన చేస్తున్నాడు. ప్రియబిడ్డలారా, మూడవదిగా ఆయన బలిపీఠము బాగు చేయుట. ఏలియా నా దగ్గరకు రండని జనులందరినీ చెప్పగా వాళ్ళందరి దగ్గరకు వచ్చినారు. ప్రియబిడ్డలారా, కానా విందులో ద్రాక్షారసం అయిపోయినప్పుడు అది గ్రహించినటువంటి తల్లి మరియా యేసు దగ్గరికే వెళ్ళింది. ఆయన తీరుస్తాడని ఆయన మీదనే నమ్మకంతో యేసు దగ్గరికి వెళ్ళి ఆమె ఆ ప్రభువుకు తన యొక్క కొరతను, ఆ విందులో ఏదైతే కొరతగుందో అది ఆయన దగ్గరకు వెళ్ళి చెప్పింది. కాబట్టి ఆ పెళ్లి యొక్క కార్యంలో, ఆ యొక్క కానా విందులో అద్భుతం చేశాడు యేసయ్య కదా, నీటిని ద్రాక్షారసంగా మార్చినాడు. కాబట్టి ఏలే ఏం చేశాడు? ప్రవక్తలందరినీ కూడా రమ్మని పిలిచినాడు. వాళ్ళను అటు ఇటు పరిగెత్తకుండా రండి, ప్రభును ఆశ్రయించాలి, ఇక్కడికి రావాలని అందరినీ పిలిచినాడు. ప్రియబిడ్డలారా, ఇంకా మూడవదిగా ఆయన బలిపీఠాలను బాగు చేశాడు.
కింద పడదోయబడి ఉన్నటువంటి యెహోవా బలిపీఠాన్ని ఆయన బాగు చేసినని వ్రాయబడింది. ప్రియమైన బిడ్డలారా, పడిపోయినటువంటి తప్పిపోయినటువంటి విశ్వాసి ఆ జీవితంలో హృదయం అనే బలిపీఠము పడిపోయింది. ముందు బలిపీఠం బాగు చేసుకోవాలి, మన హృదయాన్ని బాగు చేసుకోవాలి. కూలిపోయిన బలిపీఠాన్ని మనము అక్కడ దేవుని సేవించాలంటే కూలిపోయింది మన హృదయంలో ఒక దేవునికి బలి అర్పించేటువంటి పీఠం. కాబట్టి ముందు మనం హృదయాన్ని, ప్రభువా నా హృదయ బలిపీఠాన్ని బాగు చేయి, నా హృదయపు బలిపీఠము హృదయపు బలిపీఠము నేలకూలే, నా ఆత్మాయందే నిరుపేదనైతి, పడిన గుడారము నేలేపి నిలిపి, కన్నీరు నాలో ఉబికించుమయ్యా కరుణామయుండా. ఆ నా పూర్వస్థితి నాకు కలిగించరావా, కరుణించి మరల బ్రతికించరావా కరుణామయుండా. మన హృదయపు బలిపీఠాలు నేల కూలిపోయినాయి, ఒరిగిపోయినాయి. ఆ హృదయ బలిపీఠాలు బాగు చేయాలా? ప్రార్థన బలిపీఠము మనలో బాగు చేసి ప్రార్థన బలిపీఠం తయారు కావాలి ప్రియబిడ్డలారా. ఇక్కడ ఏలియా ఆ పడిపోయినటువంటి బలిపీఠాన్ని బాగు చేసినాడు, పడదోయబడినటువంటి. మనము ప్రతి ఒక్క విశ్వాసి ఆకర్షణీయమైనటువంటి లోకంలో పడద్రోయబడినాం మనమంతా. ప్రియబిడ్డలారా, మన యొక్క ఆధ్యాత్మిక స్థితి పడిపోయింది, బలహీనులమైపోయినాం. కాబట్టి శరీరాశలకు లోనైనాం. కాబట్టి అది మనం జ్ఞాపకం చేసుకుని మారు మనసు పొందాల. ప్రియబిడ్డలారా, మొదట క్రియ మనము చేసినప్పుడే మారు మనసు పొంది యేసయ్య దగ్గరికి వచ్చి మన యొక్క బలిపీఠం, మన తప్పులు ఎలా పడిపోయామో శరీరాశలతో, నేత్రాశలతో, ఈ లోకంలో మనము ఆధ్యాత్మిక స్థితి పడిపోయిందని తెలుసుకొని బాగు చేసుకోవాలి ప్రియబిడ్డ. దేవుడు ఈనాడు మనకు కూడా హెచ్చరిస్తున్నాడు. బలిపీఠం బాగు చేయటానికి, హృదయము శుద్ధి చేసుకోవడానికి మనము ఈ యొక్క వాక్య భాగంలో చెప్పబడినట్టుగా ఏలియా బలిపీఠం బాగు చేసినట్టు ఇప్పుడు మనం హృదయం అనే బలిపీఠాన్ని బాగు చేసుకోవాలి. మన యొక్క పాపపు స్థితిని దేవుని సన్నిధిలో ఒప్పుకోవాలి. మన హృదయం శుద్ధి చేసుకోకపోతే మన ప్రార్థనకు ప్రతిఫలము దక్కదు, ఉండదు.
కాబట్టి ముందు మన హృదయం అనే బలిపీఠాన్ని బాగు చేసుకోవాలి. నాలుగవదిగా ఆయన రాళ్లతో బలిపీఠాన్ని నిర్మించినాడు. అంటే దేవుని యొక్క అధికారమునకు లోబడుట. ఇప్పుడు యాకోబు సంతతి వారికి పన్నెండు గోత్రాలు లెక్క చొప్పున పన్నెండు రాళ్లను తీసుకొని ఆ రాళ్లతో యెహోవా బలిపీఠము కట్టించబడిందని రాజుల గ్రంథంలో మనం చూస్తున్నాం, పద్దెనిమిది అధ్యాయం ముప్పై ఒకటి ముప్పై రెండు వచనాలలో. ప్రియబిడ్డలారా, ఈ పన్నెండు రాళ్ళు, ఈ పన్నెండు గోత్రాలు, పన్నెండు గుమ్మములు, ఇవన్నీ ఆయనను రక్షకునిగా విమోచకునిగా స్వీకరించిన ఆయన అధికారంకు లోబడి ఉండుటను మనము చూస్తున్నాం. ప్రియబిడ్డలారా, బలిపీఠం కట్టడం అంటే కృతజ్ఞతతో కూడినటువంటి ఒక సాదృశ్యంగా ఉంది ప్రియబిడ్డ. అబ్రహాము తన కృతజ్ఞతతో తెలియజేస్తున్నాడు. తాను గుడారంలో ఉన్నాడు, దేవునికి నాలుగు బలిపీఠాలు కట్టించినాడు తను గుడారంలో ఉండి. కాబట్టి మనము ముందుగా సిద్ధపాటు, ఆయన అధికారానికి లోబడాలి, ఆయన అధికారానికి లోబడాలి ప్రియబిడ్డలారా. అప్పుడే ఈ ముందుగా మనము ఆయన అధికారానికి లోబడి మనము ప్రార్థించినట్లయితే క్రియారూపం చేయాలి, కృతజ్ఞతలు తెలియజేయాలి, దేవునికి స్తోత్రాలు చెల్లించుకోవాలి. ఐదవ సూత్రముగా క్రమం పాటించాలి. ప్రియమైన బిడ్డలారా, క్రమం అనేది ప్రతి విషయంలో ఉండవలసింది. స్కూల్లో టీచర్లు పిల్లలు విద్యార్థులు క్రమంగా రాకుండా ఆలస్యంగా వస్తే దండిస్తారు. వరుసగా కూర్చున్న పిల్లలు అడ్డబిడ్డగా గందరగోళం కూర్చుంటే మళ్ళా కొట్టి లైన్గా కూర్చోబెడతారు. క్రమంగా వాళ్ళు జవాబు చెప్పడంలో ఒకరి తర్వాత ఎవరిని లేపితే వారు లేచి జవాబు చెప్పాలి. క్రమశిక్షణ నేర్పిస్తారు. ఒకవేళ పిల్లలు బయటికి వెళితే మళ్ళీ లోపలికి వచ్చేటప్పుడు కూడా టీచర్లను అనుమతి కోరి లోపలికి రావాలి. వెళ్ళేటప్పుడు కూడా టీచర్ పర్మిషన్ తీసుకొని బయటికి వెళ్ళాలి. ఇది క్రమశిక్షణ. మనుషుల దగ్గరనే ఇటువంటి క్రమశిక్షణ అవసరం ఉంటే పిల్లలకు టీచర్ దగ్గర అంత విధేయత, అంత క్రమశిక్షణ అవసరం. మరి దేవుని దగ్గర దేవుని దగ్గర క్రమశిక్షణ, క్రమం ఉండాలి. ఏలియా ప్రతిదీ క్రమమే. ప్రేమైన బిడ్డలారా, ఆయన క్రమాన్ని మనకు చూపిస్తున్నాడు. బలిపీఠము చుట్టూ ఆయన రెండు మానికల గింజలు పట్టేంత లోతుగా ఒక కందకం త్రవ్వించినాడు. ఆ కాలంలో కందకాలు దువ్వేవాళ్ళు. పూర్వకాలం అంతా కందకం దువ్వి ఆ కందకం అంతా బాగా అలికి, అప్పుడు సిమెంట్ అయి ఉండేవో లేదో కానీ బాగా అలికి పేడ మట్టితో అలికి బాగా గట్టిగా చేసిన తర్వాత అందులో గింజలు పోసేవారు. పుట్లు పుట్లు గింజలు పోసి మళ్ళా నిండిన తర్వాత దానిపైన మళ్ళా పేడ మట్టి అదంతా కప్పి పొట్టంతా పోసి భద్రపరిస్తే రెండు మూడు సంవత్సరాలైనా ఆ గింజలు చెడిపోకుండా పుచ్చిపోకుండా భద్రంగా పురుగు పట్టకుండా ఉంటాయి. అవి కందకాలు అంటారు. అప్పుడు కందకాలు మేము చిన్నప్పుడు మా అబ్బా మా జేజీ వారు ఇళ్ళల్లో కందకాలు ఉంటే చూసాం. ప్రియమైన బిడ్డలారా, ఆ ఈ బలిపీఠం చుట్టూ మనం ఇప్పుడైతే గునాదులు అంటాం కదా, అట్లా గునాది దవ్విచ్చినట్టుగా మరి మానికల గింజలు, మానికలు అంటే సుమారుగా కొలత ఎక్కువ పుట్టు కావచ్చు, రెండు పుట్లు కావచ్చేమో నాకు అంతగా తెలీదు. అన్ని గింజలు పట్టేంత తవ్విచ్చినాడు ఆ బలిపీఠం చుట్టూ. ముందు బలిపీఠం కట్టాడు రాళ్లతో, తర్వాత బలిపీఠం చుట్టూ దవ్విచ్చినాడు గుంత. త్రవ్వించి ఆ గుంత నిండా కట్టెలు కట్టెలు పేర్చినాడు. కట్టెలు తీసుకొని వచ్చి మనము ఆ గుంతలో పడేసామనుకోండి, ఏమవుతుంది? కొన్ని కట్టెలే పడతాయి. అట్ట అడ్డం దిడ్డంగా పడేసినామనుకో కొన్ని కట్టెలకు నిండిపోతుంది గుంత, మిగిలిన కట్టెలన్నీ మిగిలిపోతాయి. కానీ ఏలియా ఏం చేశాడు? ఆ కందకానికి చక్కగా వరుసలు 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 వరుసలుగా బాగా పేర్చినాడు. క్రమంగా ఆ కట్టెలన్నీ పేర్చిపెట్టినాడు. దాని తర్వాత ఏం చేశాడు ప్రియబిడ్డ? ఆ యొక్క దానిపైన ఈ యొక్క బలి పశువు, ఈ పశువును కూడా వధించబడినటువంటి ఆ పశువు యొక్క కళేబరాన్ని కట్టెల మీద పెట్టాడు. ప్రియబిడ్డలారా, క్రైస్తవ జీవితం కూడా ఒక క్రమం ఉంది, పాటించవలసిన అవసరం మనకెంతో ఉంది ప్రియబిడ్డ. విద్యార్థికైనా, విశ్వాసికైనా, వ్యాపారస్తులకైనా, సంఘ కాపరికైనా, మరి ఇంట్లో విషయాలకు కూడా ఒక క్రమం ఉండదు. క్రమం లేకుండా చేస్తే వంటలో ఒక క్రమంగా మనం చేయాలి కదా. ఒక వంట చేయాలన్నా, కూర చేయాలన్నా, చపాతీ చేయాలన్నా అది ముందు పిండి తీసుకోవాలి, దాన్ని పిసకాలి, మళ్ళీ దాన్ని చపాతీ రుద్దాలి, పెనం మీద వేయాలి, మంట పెట్టాలి, ఇవన్నీ ఒక క్రమం కదా. లేకుండా ముందు వెనక వెనక ముందు చేస్తే అవుతుందా? ఏది జరగదు. కాబట్టి ప్రతి ఒక్కరికి ఒక క్రమము పాటించవలసిందే. అది సంఘ కాపరైనా సరే, వ్యాపారవేత్త అయినా, ఉద్యోగమైనా, ఏదైనా కూడా ఒక పద్ధతి, ఒక క్రమం పాటించాలి. కాబట్టి ఆరాధనలో కూడా మనకు ఒక క్రమము మనం పాటించాలి. ప్రియమైన బిడ్డలారా, యేసుక్రీస్తు కూడా వాడుక చొప్పున విశ్రాంతి దినమున సమాజ మందిరములకు వెళ్ళి అని వ్రాయబడింది. గ్రంథము చదువుతానికి పోయి రోజు వెళ్ళి ఆయన నిలబడి ఆయన క్రమం తప్పకుండా ఆ బైబిల్ చదివేవాడు. మనం కూడా ఇంట్లో ఒక బైబిల్ చదవాలని ఒక నియమం పెట్టుకున్నప్పుడు క్రమం తప్పకుండా ఇంట్లో ప్రతి ఒక్కరూ బైబిల్ పఠనం జరగాలి. ఇంట్లో క్రమం తప్పకుండా కుటుంబ ప్రార్థన జరగాలి. ప్రియమైన బిడ్డలారా, ప్రతిదీ వాడుక చొప్పున మన కుటుంబంలో జరగవలసిన ఆధ్యాత్మికమైనటువంటి ఈ కార్యక్రమాలు, భోజనానికి ముందు మనం దేవుని ప్రార్థన చేసుకొని భోజనం చేయడం, ఇవన్నీ ఒక క్రమం. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, యేసు ప్రభు క్రమం తప్పకుండా ఒలివల కొండకు వెళ్ళి అక్కడ ప్రార్థించి వచ్చేవాడు. కాబట్టి మరి నువ్వు తండ్రివైతే, నీ కుటుంబానికి నువ్వు యజమానుడివైతే, నీ గృహమంతా క్రమంగా ఉండాలంటే నీవు నువ్వు ఒక గృహస్థునిగా నీ మాటలల్లో ఒక క్రమం, మరి జాగ్రత్తమైన విషయమును కనపరచాలి కుటుంబం ఎడల ప్రియబిడ్డలారా. ఎందుకంటే మన దేవుడు క్రమాన్ని ప్రేమించే దేవుడు. ఆయనకు క్రమం లేకుండా వారంటే ఇష్టం ఉండదు. కాబట్టి క్రమం లేని వ్యక్తులు కానీ, క్రమం లేని కుటుంబం కానీ, క్రమం లేని సంఘము కానీ వర్ధిల్లదు. ఏ కుటుంబమైనా, ఏ యొక్క సంఘమైనా, ఏ వ్యక్తిగాడ క్రమం లేకుంటే వర్ధిల్లరు. కొంతమంది వ్యక్తులు క్రమం ఏమి లేకుండా తినడం, తిరగడం, తాగడం, చేయడం, బాగా ఆరోగ్యంగానే ఉంటారు, మంచిగా ఉంటారు మనుషులు, చదువు ఉంటుంది, పర్సనాలిటీ ఉంటుంది, కానీ వర్ధిల్లరు. ఎందుకు? ఏ దానికి ఒక క్రమం లేదు. ఖర్చు పెట్టడంలో క్రమం లేదు, మాట్లాడడంలో క్రమం లేదు, ఇతరులను ప్రేమించడంలో క్రమం లేదు. అప్పుడు అటువంటి వారు అబాపురి అని అంటారు కదా. కాబట్టి క్రమం పాటించాలి ప్రియబిడ్డలారు. క్రమం లేకపోతే కుటుంబం వర్ధిల్లదు, సంఘం వర్ధిల్లదు, వ్యక్తిగత జీవితము వర్ధిల్లదు. కాబట్టి ప్రియబిడ్డలారా, మనము క్రమం పాటించాలి. ప్రియమైన బిడ్డలారా, ఇంకా అతను మరి అసాధ్యమైనది సాధ్యమనేది అని కూడా నమ్మినాడు ఆయన. అసాధ్యమైనది సాధ్యమవుతుందని కూడా ప్రభు నమ్మాడు. ప్రేమైన బిడ్డలారా, ఈ యొక్క క్రమము పాటించి ఆ కట్టెలు పేర్చి దా ఆ కందకము నిండా ఆ వధించబడినటువంటి ఆ కలేబరము పెట్టి దాని నిండా నీళ్లు పోయిచ్చేసినాడు. దాని నిండా నీళ్లు పోయిచ్చినప్పుడు అన్ని నీళ్ళల్లో తేలుతూ ఉన్నాయి కట్టెలు, ఈ జంతువు యొక్క మాంసము కూడా కట్టెలన్నీ నానిపోయినాయి, మాంసం అంతా నీళ్ళల్లోనే ఉంది. సాయంత్రం వరకు ఆ నీళ్ళల్లో నానుతూనే ఉన్నాయి. ఇక్కడ బయలుదేవులతో ఈయన సవాలు చేసినాడు కదా, మీ దేవుడు గొప్ప అయితే ఈ యొక్క కట్టెలు ఆ కలేబరము బుగ్గి దహించేయాలి, మా దేవుడే గొప్ప అయితే మా దేవుడు కాలుస్తాడని సాయంత్రం వరకు సవాలు చేసినారు. వాళ్ళు సాయంత్రం వరకు బయలుదేవతలను పిలిచారు, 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 కేకలేసి కేకలేసి వాళ్ళ వాళ్ళ యొక్క కందకము, వాళ్ళ యొక్క వధించబడినటువంటి ఆ జంతువు, ఆ కలేబరము ఎండి చీమలు బట్టి ఎండిపోతూ ఉంది. దిగరాల అగ్ని. సాయంకాల సమయంలో ఏలియా ప్రార్థన చేస్తున్నాడు. ఏలియా ఇలాగ ప్రార్థన చేయుచుండగా యెహోవా అగ్ని దహనబలి పశువు కట్టెలను రాళ్లను బుగ్గిని దహించి కందకమందున్న నీళ్లు ఆరిపోజేసెను. ప్రియమైన బిడ్డలారా, ఏలియా ప్రార్థన చేస్తుండ చేయకముందే అది దహించబడిందని వాక్యం చెప్తుంది. కాబట్టి ప్రవక్త అయినటువంటి ఏలియా సిద్ధపాటు, ఆయన ఏడు సూత్రాలు సిద్ధపరచుకుని అనుసరించి ప్రార్థన చేసినాడు. కాబట్టి ప్రార్థన ముగియకముందే ఆకాశం నుండి అగ్ని కురిసింది, దహన బలి పశువు దహింపజేసినాడు. కాబట్టి మన కుటుంబ జీవితంలో, మన సంఘ జీవితంలో దేవుని నుండి అద్భుతము ఆశించి జరగాలి అనుకుంటే మరి ఏమి నిమిత్తం మనం ప్రార్థించి కనిపెట్టుట లేక పొందలేకపోతున్నామో గ్రహించుకొని ప్రియబిడ్డలారా, నిరుత్సాహపడకుండా ఈ వాక్యం ద్వారా మీరు తెలుసుకోవాల్సింది ఏమిటంటే సిద్ధపాటు. మనమందరం కూడా దిద్దుపాటు, ఈ ఏడు సూత్రాలు పాటించాలి. మన దోషములు మన తప్పిదములు దేవుని సన్నిధిలో ఒప్పుకొని పాప క్షమాపణ పొంది ప్రార్థించినప్పుడే మనకు ఆ ప్రార్థన ముగియకముందే ఒక అద్భుతమైన జవాబు మనం పొందగలుగుతాము. కాబట్టి ఈ వృద్ధాంతం ద్వారా మనము పొందవలసిన అద్భుతం మన జీవితంలో దేవుడు అనుగ్రహించునుగాక. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, పరిపూర్ణుడా, సర్వోన్నతుడా, అద్భుతకరుడా, ఆశ్చర్యకరుడా, నాయన, ఈ యొక్క వాక్యం ద్వారా విన్న బిడ్డలు వారి జీవితములలో ఏలియా లాంటి దిద్దుబాటు నాయన సిద్ధపరచుకొని ప్రార్థన చేయటం మాకు పరిపూర్ణంగా నేర్పించు ప్రభువా. ఇంకా లోతైన సంగతులని బిడ్డలకు బయలుపరిచి ఏ ప్రార్థన చేసేదానికన్నా ముందుగా తమ కుటుంబం అంతా క్రమంగా కూర్చొని క్రమంగా బైబిల్ చదివి క్రమంగా పాటలు పాడి ఆరాధించి నిన్ను సేవించాలి. అంతకన్నా ముందు తప్పులన్నీ నీ సన్నిధిలో ఒప్పుకొని వాటి క్షమాపణ కోరుకొని నీ రక్తంతో కడగబడి నిత్యము నీ సన్నిధిలో పరిశుద్ధతగా నీకు ప్రీతికరంగా కనిపించి ప్రార్థనకు జవాబు పొందే బిడ్డలుగా చేయమని వింటున్న బిడ్డలందరినీ నీ పంబ బంగారు పాదములకు సమర్పిస్తూ నీ మహిమ ఘనత ఈ వాక్యం విన్న బిడ్డలు నాయనా నీకు మహిమ తెచ్చే బిడ్డలుగా తీర్చిదిద్దుకోమని నాయన ఈ చిన్న ప్రార్థనను దయతో అంగీకరించి మా ప్రభు అయిన యేసునామంలో ప్రార్థిస్తున్నాం ప్రభువా. ఈ ప్రార్థన ద్వారా నీ బిడ్డలకు అద్భుతమైన జవాబు, అద్భుత కార్యములు జరిగించి మహిమ మీరే పొందుకోమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొని ప్రార్థించి పొందినాము తండ్రి. ఆమేన్, ఆమేన్.